ఇప్పుడు మేము ఎంత తింటామని నువ్వే డిసైడ్ చేస్తావా?
అంటే అట్లా కాదు సార్, సింగిల్ బిర్యానీ అంటే క్రికెట్ బాల్ అంత ఉంటుంది. అదే ఫుల్ బిర్యానీ తీసుకున్నారు అనుకో ఫుట్బాల్ మాదిరి వస్తుంది.
ఆ బాల్ డిస్కషన్ ఆపి ఫుట్బాల్ అదే ఫుల్ బిర్యానీ పట్టుకరా.
ఓకే సార్, ఒక ఫుల్ బిర్యానీ సార్.
ఏందమ్మా ఇది, క్లీన్ చేసినావా లేదా? వాటర్ ఏంది ఇదంతా?
సార్ క్లీన్ చేసినందుకే వాటర్ ఉన్నాయి సార్. బిర్యానీ వస్తుంది ఒక 5 మినిట్స్.
సరే ఓ నీళ్ళు శుద్ధరించాలి.
సార్ ఏమన్నా ఆర్డర్? సార్ అవి వేలు సార్, బొక్కలు అనుకో నమ్మగల?
ఏంది
ఏం లేదు సార్.
ఇది? పార్సల్ చేసి.
సార్ మీరు అన్నది బిర్యానీయా లేకపోతే గిన్నెనా?
ఏం మజాక్లా? బిర్యానీ అయినా పార్సల్ చేయమన్నది? అట్లనే షోర్వా అదే గ్రేవీ ఎక్స్ట్రా పట్టుకరా పో నడు.
సరే సార్, ఓకే. ఏముందని ఇందులో?
Wow, this place is so cool.
Yeah, I search 2 days for this kind of ambience. Shall we order something?
Yeah, okay.
Excuse me.
Hello, order please.
ఇక్కడ అన్నిటికన్నా కాస్ట్లీ ఏముంటాయి?
We have non veg platter ma'am.
Okay, 2 తీసుకొచ్చే.
2 అంటే మ్యామ్ ప్లాటర్లో చాలా ఐటమ్స్ ఉంటాయి, సో
యా పర్లేదు, తీసుకొచ్చాను.
Yeah, 2 తీసుకొచ్చేసి.
2. Okay ma'am, thank you.
Okay okay.
దీనమ్మ 2 platters ఏంట్రా?
So what's up?
Excuse me, I need to take 2 minutes.
Yeah okay.
అరే మామ, ఒక్క 1000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యారా ప్లీజ్ రా. అరే వారం రోజులు ఇచ్చేస్తారా, ఇజ్జత్ బయటట్టుందిరా, పిల్లతో వచ్చినరా ప్లీజ్ మామ. అరే నీకు ఎన్నిసార్లు హెల్ప్ చేయలేదురా. షట్.
ఏమైంది బాస్, ఆగమాగంలో ఉన్నావు?
పిల్ల మంచిగుంది కదా అని పటాయిస్తే లంచ్కి పోదామంది. సర్లే కదా అని లంచ్కి తీసుకొస్తే అది చెప్పిన ఆర్డర్లు వింటుంటే ఫ్యూచర్లో నన్ను మర్డర్ చేస్తుందని భయం వేస్తుంది.
నీకు ఒకటి చెప్తా, యాదకుంచుకో. నీది నీదే అయినప్పుడు అది నీ దగ్గరనే ఉంటుంది. నీది నీది కానప్పుడు నువ్వు ఏం చేసినా కానీ నీది అనుకున్న నీది నీ దగ్గర ఉండదు.
ఏదో చెప్పినవు కానీ అర్థం కాలే.
నీకు అర్థమైన రోజు నువ్వు ఇలాంటి వేషాలు వేయలే.
నేను రావట్లేదు.
Ma'am order.
రా రా రా, నువ్వు కూడా వచ్చి దిగుదా. వచ్చే ఇటు నేను తీస్తా.
ఆర్డర్ ఏమన్నా?
2 minutes.
Okay ma'am, order ఏమన్నా?
ఒక water bottle.
One water bottle. Okay ma'am.
అంతే.
Anything else ma'am? Ma'am order.
రేట్లు ఏం చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎంతసేపు చెప్తారు?
ఇందులో చూడడానికి ఏం బాగుంటుంది?
అర్థం కాలేదు.
అంటే
అంటే పిక్ తీసి అప్లోడ్ చేస్తే బాగుండాలి కదా, కలర్ఫుల్గా. ఏదో ఒకటి చెప్పండి.
తినడానికి ఏది బాగుంటుందో తెలుసు కానీ చూడడానికి ఏది బాగుంటుందో తెలియదు మ్యామ్.
ఓ అలాగా.
సారీ.
ఇది వదిలైతే అట్లా లేదులే, కానీ ఇది చెప్పు.
ఒక chicken tikka.
One chicken tikka ma'am.
అవును.
Okay, one chicken tikka.